నాగ చైతన్య శోభితల వివాహం సమయం దగ్గర పడుతుంది. ఈ నేపథ్యంలో నాగ చైతన్య తండ్రి హీరో నాగార్జున వీరి వివాహంపై ఓ సంచలన ప్రకటన చేశారు. ఏం చేశారంటే, నాగ చైతన్య శోభితల పెళ్లి డిసెంబర్ 4న జరగబోతుంది. ఇటీవల వీరి పెళ్లికి సంబంధించిన వెడ్డింగ్ కార్డు కూడా నెట్టింట వైరల్ అయింది. ఆ పెళ్లి పత్రికలో శోభిత పేరు లక్ష్మీ శోభిత అని రాసి ఉంది. అయితే అక్కినేని నాగార్జున వీరి పెళ్లిపై ఒక ప్రకటన చేశారు. వాళ్ళిద్దరి కోరిక మేరకు కేవలం సింపుల్ గానే పెళ్లి జరగనుంది. అది కూడా అన్నపూర్ణ స్టూడియోస్ లోనే డిసెంబర్ 4న జరగనుందని ప్రకటించారు. నాగ చైతన్య శోభితలు కూడా సింపుల్ గా వివాహం జరగాలని కోరుకుంటున్నారు. కాబట్టి కేవలం 400 మంది బంధువులు, సినిమా ఇండస్ట్రీ సన్నిహితుల నడుమ జరగనుందని, వారిని మాత్రమే ఆహ్వానించామని ప్రకటించారు. ఈ మేరకు ప్రకటన విడుదల చేశారు. నాగ చైతన్య శోభితలు హంగు ఆర్భాటాలు లేకుండా సింపుల్ వెడ్డింగ్ కోరుకోవడంతో పెళ్లి ఏర్పాట్లు కూడా వారికే వదిలేశారు. నాకు కూడా బిగ్ రిలీఫ్ అని చెప్పారు. ఇదిలా ఉండగా పెళ్లి రోజు శోభిత కాంజీవరం సిల్క్ చీరను ఎంపిక చేసుకుంది. తన తల్లితో పాటు ఈ సాంప్రదాయమైన చీరను ఎంపిక చేసుకుంది. వీటితో పాటు పొందూరులో నేసిన ఖాదీ చీర చైతన్య డ్రెస్ తో మ్యాచ్ అయ్యే విధంగా ధరించనున్నట్లు సమాచారం. దీనికి సంబంధించి కూడా నెట్టింట వైరల్ అయ్యింది. అయితే పెళ్లికి ముందు శోభిత చేసిన కొన్ని ఫోటోషూట్లు కూడా వైరల్ అవుతున్నాయి. ఇక నాగ చైతన్యకు ఇది రెండో వివాహం. మొదటి హీరోయిన్ సమంత రుత్ ప్రభును 2017లో వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత వారిద్దరూ మధ్యలో మనస్పర్ధలు రావడంతో 2021లో విడిపోతున్నట్లు ప్రకటించారు. ఇక విడాకుల తర్వాత శోభితను ప్రేమించిన నాగ చైతన్య డిసెంబర్లో వివాహం చేసుకునున్నారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.